హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏదైనా చేసి పెట్టమంటారు కదా, అలాంటప్పుడు తక్కువ టైంలోనే దీన్ని చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇక ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి ఈ విధంగా చేత్తో రబ్ చేసుకోవాలి. ఇలా చేయడం మూలంగా ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా విడివిడిగా సపరేట్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం మూలంగా ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఈ రెసిపీ చేయడానికి మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయము, ఉల్లిపాయల నుంచి వచ్చిన వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సోంపుని యాడ్ చేసుకోవాలి. సోంపు కంపల్సరీగా యాడ్ చేసుకోవాలండి. సోంపు ఫ్లేవర్తోనే ఈ రెసిపీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం రెండు కూడా కచ్చాపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు సన్నగా తరుక్కుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. మైదా పిండి అంతా ఒకటేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి నేను ఒక చుక్క కూడా వాటర్ యాడ్ చేయట్లేదు. ఏదైతే వాటర్ ఉల్లిపాయల నుంచి వస్తుందో దాంతోనే కలుపుకుంటున్నాను. నాకైతే ఈ నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలకి ముప్పావు కప్పు వరకు మైదా పిండి పట్టింది. మైదా పిండి యాడ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో నుంచి చిన్న పోర్షన్ తీసుకుని దాన్ని ఈ విధంగా కట్లెట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలి. చిన్న పిండి ముద్దను చేతులపైకి తీసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ కట్లెట్ లాగా చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత చేసుకునే ఈ కట్లెట్స్ను ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ కట్లెట్స్ను ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదు. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత రెండో వైపుకు త్రిప్పుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే సాయంత్రం పూట ఏదైనా చేయమన్నప్పుడు క్షణాల్లో దీన్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. వీటిని ఈ విధంగా రెండు వైపులా చక్కగా వేయించుకోవాలి. వీటిని వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి.
ఇవి చక్కగా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆనియన్ స్నాక్ రెసిపీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. Thank you for watching.